ఐరావతము. మావటి కావటి వారు తొందరగా ఏనుగులను అక్కడ ఉంచి భారతదేశ సంస్కృతిలో ఏనుగు ఒక భాగము. ఎన్నో దైవ కార్యాలకు ముందుగా మన ఏనుగు ఉంటుంది. ఇప్పుడు మన ముసలమడుగు ముద్దు బిడ్డలు మంత్రివర్యుల కోసం కొన్ని పెరడు చేసి చూపిస్తుంది. ఆనందంతో అవి ఘీంకరిస్తున్నాయి. తమను ఇక్కడ తీసుకొచ్చిన మంత్రివర్యుల్ని చూసి ఆనందిస్తున్నాయి. నిలబడి ఇక్కడ కనపడతాయి, ఇక్కడ కనపడుతున్నది మీకు. చిన్న వయసు ఉండే ఏనుగులు మన క్యాంపులో. కృష్ణ చాలా యాక్టివ్గా ఉంటుంది. చాలా విన్యాసాలు వీటికి వచ్చు. Thank you Krishna and Abhimanyu. ఇప్పుడు అడవిలో మన కుంకి ఏనుగులు వెళ్ళి మదపు ఏనుగుల్ని ఎలా పట్టుకుంటుందో మనకు ఒక మోడల్ చూపిస్తారు. అందులో మన క్యాంపులో ఉండే వినాయక అనే ఏనుగు మదపు ఏనుగును ముందు నుండి లాగుతూ ఉంటుంది. వెనక మన ఆంధ్రప్రదేశ్ పట్టపేనుగు జయంత్ వెనక నుండి ఆ మదపు ఏనుగును తోస్తూ ఉంటుంది. కృష్ణ వినాయక పక్క నుండి సపోర్ట్ చేసి ఆ ఏనుగు నడిపించడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనకు ఆగస్ట్ రెండులో ఇప్పుడు మన మంత్రివర్యులు మన కృష్ణ అభిమన్యులకి ఆహారం పెడతారు. వాటిని ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. మిగతా అన్ని కూడా ల్యాండ్ అప్ చేయండి. సరే సార్, దగ్గరగా ఉండి అభిమన్యు.
అన్న వెనక రావాలన్న, అన్న మొబైల్స్ కొద్దిగా వెనక పెట్టాలి, ఫ్రేమ్లోకి వస్తుంది అన్న. లైవ్ వస్తుంది కాదు.
అత్యంత తెలివైన జంతువుల్లో మన ఏనుగు ఒకటి. వీటికి జ్ఞాపకశక్తి ఎక్కువ. ఏనుగులు బలానికి, గౌరవానికి, శక్తికి ప్రతీకలు. అందుకే రాజులు గజబలంని బాగా కలిగి ఉండేవారు. ఇవి డెబ్బై సంవత్సరాల కంటే ఎక్కువ జీవిస్తాయి. ఒక బిడ్డకి జన్మ ఇవ్వాలంటే ఇరవై రెండు నెలలు గర్భంలో మోయాల్సి వస్తుంది. మన లక్ష్మీదేవిని గజగామిని అంటారు. అందుకే గజరాజులు అంటే అందరికీ ఇష్టం, గౌరవం. మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు గర్వపడేలా మన పలమనేరు ప్రాంత ప్రజలను, రైతులను ఆనందింపజేయడానికి, రైతుల పొలాలను మదపుటేనుగుల బారి నుండి కాపాడడానికి, వాటిని మన కౌండిన్య అడవులోనికి పారదోలడానికి మన ఉప ముఖ్యమంత్రి గారు ఎంతో కృషి చేసి నాలుగు గజరాజులను, కుంకి ఏనుగులను కర్ణాటక నుండి, రెండు ఏనుగులను నైనాల నుండి తెప్పించి ముసలిమడుగు ఎలిఫెంట్ క్యాంప్ లో పెట్టించడం జరిగింది. దీని ప్రారంభోత్సవానికి వచ్చిన మన ఉప ముఖ్యమంత్రి గారికి పరిచయం చేసుకోవడానికి మన ఏనుగులన్నీ కూడా వస్తున్నాయి. మొదటగా ఒక ఎలిఫెంట్ క్యాంపులో ఇది కుంకి ఏనుగుగా సేవలు అందించింది. అక్కడ నుండి ననియాల నుండి మన ముసలిమడుగు ఎలిఫెంట్ క్యాంప్ తీసుకొని రావడం జరిగింది. రెస్క్యూ ఆపరేషన్ లో ఇది చాలా బాగా పాల్గొంటుంది. రెండవ ఏనుగు వినాయక. ఇది మన చిత్తూరు జిల్లా అలంకారము. రెండు వేల రెండులో చిత్తూరు జిల్లా యాదమరి దగ్గర బంధించబడింది. ననియాల ఎలిఫెంట్ క్యాంపులో కుంకి ఏనుగుగా ట్రైనింగ్ తీసుకుని సేవలు అందించింది. ఇప్పుడు ఇక్కడికి సేవలు అందించడానికి వచ్చింది. తర్వాత మూడవ ఏనుగు రంజన్. దీనిని ప్రైడ్ ఆఫ్ కర్ణాటక దేశ్ గా పిలుస్తారు. ఇది మన అతిథిని కర్ణాటక నుండి ముసలిమడుగు తీసుకొని రావడం జరిగింది. నాలుగవ ఏనుగు కృష్ణ. దీనిని కన్నడ దేశ జూనియర్ ఛాంపియన్ అంటారు. ఇది మన ముసలిమడుగు క్యాంపులో చాలా యాక్టివ్గా ఉండే ఏనుగు, ఫ్రెండ్లీ ఏనుగు. పూలహారం వేయడంలో చాలా ఇష్టాన్ని చూపించే ఏనుగు ఇది. తర్వాత మన ఐదవ ఏనుగు అభిమన్యు.
ఇది మన మంత్రి గారిని చూసి సంతోషపడతా ఉంది. మన అభిమన్యు కృష్ణ ఏనుగుని కలిసి మన ముసలిమడుగు ముద్దు బిడ్డలు అంటారు. ప్రతి ఏనుగు కూడా రోజుకి రెండు వందల నుంచి మూడు వందల కేజీల ఆహారాన్ని తీసుకుంటుంది. తర్వాత మన చివరిగా మన దేవ, ఇది కర్ణాటక నుండి వచ్చిన గజరాజు. క్యాంపులో ఎక్కువగా స్వేచ్ఛగా ఇండిపెండెంట్ గా ఉండాలనే కోరిక దీంట్లో ఎక్కువ కనిపిస్తుంది. బెల్లాన్ని ఆహారంగా తీసుకున్నారు. అవి ఇష్టంగా ఆహారాన్ని తీసుకుంటున్నాయి. ఏనుగులన్నీ వరుస క్రమంలో దయచేసి అందరూ వెనక్కి రండి. చాలా మంది ముందుకు వెళ్ళొద్దండి ప్లీజ్. ఏనుగులన్నీ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాయి, కానీ ముందుకెళ్తే ఇబ్బంది అవుతుంది.
నా నా మైక్ తీయన్నా.
ఎన్టీవీ అయినా ఎన్టీవీ చేతి లోగో తీయన్నా.
నో అండి.
ఈ కార్యక్రమం తర్వాత మంత్రివర్యులు ఇనాగ్రేషన్ కార్యక్రమానికి ఏనుగులన్నీ వరుస క్రమంలో దయచేసి అందరూ వెనక్కి రండి. చాలా మంది ముందుకు వెళ్ళొద్దండి ప్లీజ్. ఏనుగులన్నీ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాయి, కానీ ముందుకెళ్తే ఇబ్బంది అవుతుంది.
నా నా మైక్ తీయన్నా.
ఎన్టీవీ అయినా ఎన్టీవీ చేతి లోగో తీయన్నా.
నో అండి.
ఈ కార్యక్రమం తర్వాత మంత్రివర్యులు ఇనాగ్రేషన్ కార్యక్రమానికి.
పెద్ద పెద్ద బండరాళ్లను, దొంగలను మోయడానికి మన ఏనుగులు చాలా కాలం నుండి మన దేవాలయాలకు, కట్టడాలకు సేవ చేశాయి. మా పూర్వీకులు చేసినట్టు మేము కూడా దొంగలు మోసి చూపించగలమని మన మంత్రివర్యులకి అది చూపిస్తున్నాయి. ప్రతి ఏనుగు కూడా దీనికన్నా బలమైన వస్తువులను మోయగలదు. మామూలుగా ఏనుగుల గుంపులకి ఆడ ఏనుగు నాయకత్వం వహిస్తుంది. ఇరవై సంవత్సరాల వరకు కూడా గున్న ఏనుగునే అంటాం మనం.